గోదావరి నది తీరాన rajamahendravaram అంటేనే ఒక ఆధ్యాత్మికత, అందం, సంస్కృతి కలయిక. ఇక్కడ బోటింగ్ అనేది ఒక మామూలు ప్రయాణం కాదు, అది ప్రకృతి, నది, మన ఊహలకు మధ్య జరిగే మాయాజాలం. గోదావరి ఒడ్డున బోటు నెమ్మదిగా సాగిపోతూ మనసులో ఏదో శాంతి పొంగిపోతోంది. ప్రకృతి హసనాల మధ్య నీటిలో ప్రతిబింబమై కనిపించే ఆకాశం చూడగానే మరిచిపోలేను. సూర్యోదయం, సాయంకాలపు వేళలలో గోదావరి నది మీద బోటింగ్ చేస్తూ, రెండు గోదావరి బ్రిడ్జుల మధ్యన సాగుతూ, పక్కన కనబడే పచ్చటి తీరాలు, ఘాట్లు, మందముగా ప్రవహించే నీటిని చూస్తుంటే మనసు హాయిగా మారిపోతుంది. పుష్కరాలు, ఉత్సవాలు సమయంలో ప్రత్యేక బోట్ టూర్లు, సంగీతం, విందులతో కూడిన విహారాలు సందర్శకులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇది బోటింగ్ మాత్రమే కాదు, ఇది గోదావరి గుండెను అనుభూతి చేసేది.